ఫ్రెండ్స్, మనం గార్డెన్లో కొన్ని క్రోటన్స్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే బ్యూటిఫికేషన్ కోసం.
కానీ.
టెర్రస్ గార్డెన్ అందంగా ఉండాలంటే మనం కొన్ని క్రోటన్స్ వేసుకుంటున్నాం. అలాగే హ్యాంగింగ్స్ కొన్ని వేసుకుంటాం. ఈ హ్యాంగింగ్స్ అనేవి ఎప్పటికప్పుడు అది పెరిగి వేలాడుతూ కొన్ని కలర్స్ కూడా మారిపోతుంటాయి. అది మనం కట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. అలా కట్ చేసుకుంటే మళ్ళీ ఆ హ్యాంగింగ్ అనేది నీట్గా ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో, చూశారు కదా. చూడండి, ఇలాగా మనం ఇంచుమించుగా ఒక ట్వంటీ డేస్ ఫిఫ్టీన్ డేస్కి ఇలా కట్ చేసుకుంటే ఆ క్రోటన్ అనేది మనకి నీట్గా ఉంటుంది అన్నమాట. ఇక్కడ చూడండి, మనకి ఇవన్నీ హ్యాంగింగ్స్, హ్యాంగింగ్స్లో ఉండే క్రోటన్స్ చూసారా. చూడండి, వేస్ట్వి మాడిపోయినవి కూడా మనం ప్రూనింగ్ చేసేస్తే మళ్ళీ నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇది కొంచెం పాడైంది.